పదకొండో వాక్యమును చదువుతున్నాను ఇక్కడే. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడుని ఎంచుకుని కనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తిని పొందెను. అందుచేత మృతుడైన ఆ ఒక్కడి నుండి మృతుడైన ఆ ఒక్కడి నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలె సముద్ర తీరమందల లెక్కింప సఖ్యము కాని విసుకవలెను సంతానము కలిగెను. కొట్టు చప్పట్లు బిగ్గరగా. విశ్వాసము నిన్ను విస్తరింపచేస్తుంది. విశ్వాసము నిన్ను విస్తరింపచేస్తుంది. విశ్వాసము నిన్ను సంపన్నుడిగా మారుస్తుంది. విశ్వాసము నిన్ను సమృద్ధైన దీవెనలతో నింపుతుంది. నమ్ము. హల్లెలూయా. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? విశ్వాసము నీలో ఉన్నట్లయితే నీ స్థితిగతులు విస్తరిస్తాయి అంటుంది బైబిల్. సమృద్ధైన దీవెన వస్తుంది. ఇదే కదా, మృతుడైన ఒక్కడి నుండి లెక్కకు విస్తారమైనటువంటి సమూహం వచ్చిందట. ఒక్కడి నుండి, చచ్చిపోయిన ఒక్కడి నుండి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఆ చనిపోయిన మృతుడు ఎవడో తెలుసండి? హల్లెలూయా. ఆ రోజు ఇస్సాకు, ఈరోజు క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రభువులో నుండి నీకు సకల ఆశీర్వాదం వస్తుంది. దేవుని నమ్మకం ఉంచండి. ఆయన క్రీస్తు యేసునందు మన ప్రతి అవసరమును తీర్చునన్నాడు. బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు క్రీస్తులో గుప్తమై ఉన్నాయి. ఆయన ధనవంతుడయ్యుండి మన నిమిత్తమై దరిద్రుడుగా మారాడు గనుక ఆయన దరిద్రము వలన మనల్ని ఐశ్వర్యవంతులుగా చేసెను. నీ విశ్వాసమును బట్టి నీ సరిహద్దులు, నీ దీవెన ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, మీ మైండ్లో సంకుచితమైనటువంటి సంకోచితమైనటువంటి చిన్న ఆలోచనతో ఎదురు చూడొద్దు దేవుని దగ్గర. పెద్ద ఆలోచనలు దేవుని దగ్గర అడగండి. ప్రభువా అంటే నేను అనేది ఏమిటంటే ముఖేష్ అంబానీ లాగా డబ్బులు రావాలని కాదు. ప్రభువా, ఈ గుంటూరు పట్టణంలో నాకు ఒక సొంత ఇంటిని నువ్వు ఇచ్చావు అని నమ్ము, ఊహించు. సొంత ఇంటి ముందు ఊడ్చినట్టు ఊహించు, దేవుడు నీకు సొంత ఇల్లు ఇస్తాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఎవరో ఒక చెల్లి నాకు సాక్ష్యం చెప్పింది. ఆయన ఆమె ఇదే హనుమాన్ నగర్కి వచ్చినప్పుడు ఇల్లు అడగడానికి వచ్చింది.
ఇక్కడే ఎక్కడ కూర్చొని రెండో ఆరాధనకు వచ్చిందేమో. మీరు క్రిస్టియనా? అవునమ్మా, చర్చికి వెళ్తాను. అయితే ఇల్లు లేదు. ఎవరో ఒకళ్ళు ఇచ్చారు, నాలుగైదు ఇల్లు తిరగ్గా ఇస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత పొద్దున్నే వచ్చి ముగ్గేసారా? ముగ్గు వేయలేదమ్మా, నేను చర్చికి వెళ్తాను. ముగ్గు అయిపోతే ఖాళీ చేయండి, ముఖమాటం వద్దు, ఖాళీ చేయించారు. ఇలా తిరగలేక ఏడ్చిందట దేవుని సన్నిధిలో ఉపవాస కోట కూటంలో, ప్రభువా ఎన్నిళ్ళు తిరగాలి, మేము మమ్మల్ని అంటరానిటువంటి వాళ్ళకు చూస్తున్నారేంటి, మేము చేసిన పొరపాటు ఏమిటి, నా భర్తకు ఉద్యోగం ఉండి మేము ఒక స్థితి ఉండి కూడా ఇంత హీనంగా చూస్తున్నారేంటి ఈ సమాజం, ప్రభువా నీవు కానీ నాకు ఇల్లు ఇస్తే నా ఇంటిని నేను అద్దెకి కూడా సగం ఇస్తాను నాయన అంటే మూడు ఇల్లు ఇచ్చాడంటే ఇప్పుడు ఆమెకి మూడు ఇల్లు ఇచ్చాడండి. ఒక ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు, రెండు ఇల్లు క్రిస్టియన్స్కి ఇస్తున్నారు ఇల్లు అద్దెకి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి, మీకు అర్థమవుతుంది అనుకుంటాను. హల్లెలూయా. అందుకని నువ్వు విశ్వాసం ఉంచు, దేవుడు నీ కా నీ స్థితిగతులు మారుస్తాడంటాను నేను. దరిద్రం అనేటువంటిది నీ మైండ్లో, నీ ఆలోచనలోనే ఉంది, దాన్ని తీసివేయి. దేవుడు నన్ను దీవించాడు, నేను దీవించబడిన వ్యక్తిని, నా నోటిలో శాపనార్థాలు రాకూడదు, నా నోటిలో పనికి మాలిన మాటలు రాకూడదు, నా నోటిలో ఆశీర్వచనాలు రావాలి. నేను ఆశీర్వదించబడిన నోరు నాది, దీవించబడిన నా నోటిలో నుంచి మంచి మాటలు రావాలని చెప్పు. నీ నోటి మాటలను దేవుడు దీవిస్తాడు. ఈ మాటలు వినికిడిలో ప్రభు ఫలింప చేయునగాక.